రాష్ట్రంలోని పలు జిల్లాలకు IMD హెచ్చరికలు. తీవ్రమైన ఎండలు ఉంటాయన్న వాతావరణ శాఖ అధికారులు. రాష్ట్రంలో ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో తీవ్రమైన వడగాల్పులు మరో 5 రోజుల పాటు వీయనుంది. ముఖ్యంగా కర్నూలు, కడప, అనంతపురం, నంద్యాల జిల్లాల్లో 45 నుంచి 46 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు కొన్ని ప్రాంతాల్లో నమోదవ్వనుంది. వైజాగ్, విజయవాడ నగరాల్లో మాత్రం వేడిగా, ఉక్కగా ఉండనుంది. ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలి అని హెచ్చరికలు జారీ చేసిన వాతావరణ శాఖ చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలలో కూడా వేడి వాతావరణం ఉంటుంది అని హెచ్చరించింది.